సబ్ ఇన్స్పెక్టర్ శ్రీరాముల శ్రీనివాస్ మృతికి కారణమైనటువంటి సీఐ జితేందర్ రెడ్డి పైన హత్యా నేరం కేసు కింద నమోదు చేయాలి. అతని ఉద్యోగం నుండి పర్మనెంట్గా డిస్మిస్ చేసి అతనికి సహకరించినటువంటి కానిస్టేబుల్స్ నలుగురి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కేసు నమోదు చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర జిల్లా కమిటీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఉన్నత ఉద్యోగంలో ఉండి కూడా ఈరోజు కుల వివక్షతకు ఎదుర్కొంటున్నటువంటి పోలీస్ శాఖలో నిజంగా ఈ విధంగా ఈ సంఘటన జరగడం యావత్ భారతదేశం తల వంచుకొని సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ గ్రామాలను కాపాడేటువంటి శాంతి భద్రత పరిరక్షణకు సంబంధించినటువంటి పోలీస్ శాఖలో కుల వివక్షత తాండవిస్తున్నదంటే ఎటుపోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కుల విలీనం వదిలించాలన్నాడు, కులాన్ని నిర్మూలించాలన్నాడు. కానీ పోలీస్ శాఖలో ఇతరైనటువంటి ఉద్యోగ అవకాశాల్లో కూడా కులాన్ని పెంచిపోసినటువంటి కారకులైనటువంటి వాళ్ళని పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారము కఠినంగా శిక్షించి కేసులు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత వారం రోజులుగా ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్యానికి పాల్పడి నిన్న హైదరాబాద్ యశోద హాస్పిటల్లో మృతి చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చుంచు రాజేందర్, దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. అంటే ఒక్కొక్క ఫోటో, ఆగ, ఆగ, ఒక్క నిమిషం. ఒక్క ఫోటో మంచిది, ప్రెస్కి ఇవ్వాలి.